ఎంత అవమానీయం ఎంత దయలేని ప్రభుత్వం ఇది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న గురుకుల విద్యార్థులను చూసేందుకు వస్తున్నామని నిఘా వ్యవస్థ ద్వారా తీసుకొని వారి చేతికున్న క్యాన్యులా కూడా తీయకుండా హడావుడిగా ఆసుపత్రి నుండి విద్యార్థులను తరలించడం దుర్మార్గం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సంకుచిత మానవత్వానికి మరో నిదర్శనమని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు செப்பண்ட అబద్ధమానోడు మిస్ అయింది స్కూల్లో తీసుకుపో ఎందుకంటే వస్తుందామని దాచి పెడదామని వాళ్ళని అడావిడిగా హాస్టల్ నుంచి తెచ్చి హాస్పిటల్కి వెళ్ళి ఈడ తీసుకుమ్ మంచిగా అయిన తర్వాత తీసి జాగ్రత్తగా తీవచ్చు కదా ఎందుకు ఇట్లా పిల్లలు ఇబ్బంది పెట్టారు ఆడమంటే 스퀴 e a k e r y 는조금 e l uma t o s e m p o d r o o f o r c m o u c o Veja c a n h a Pão p a s s i o b a t a o r conta d a o r e s n t e Mais uma q e m d e p a b l l s i n h o e m d r p a cé i m a c i n g v o c encontrar q e mostrar చె పెట్టించి అక్కడే పెద్ద ఇక్కడ తెచ్చి ఎందుకు పెట్టా మరి హాస్పిటల్ ఉంచుకొని కేసు మంచిగా అయినాక పంపాలి ఏం ఆడావిడేది ఎందుకు పట్టుకొచ్చింది పిల్లలు దవకాఖానకి ఎట్లకి తీసుకొచ్చింది బిడ్డ అంబులెన్స్ పోలీసు వాళ్ళు అక్కడ అంతా నిలబడి జాగ్రత్తగా అందరికీ ఇక్కడ పంపారు పోలీసు వాళ్ళ పెట్టి దాచుకుంటే దాచు వీడియోలు వస్తుంటే పోలీసు వాళ్ళు నిలబడి అమ్మఒడి వాహనాలు అమ్మఒడి వాహనాల్లో గర్భిణీ గర్భిణీస్ట్రీ గర్భిణీ గర్భిణీస్ట్రీ లెక్కించాల్సిన అమ్మఒడి వాహనాల్లో వీళ్ళ పిల్లలు ఎక్కించుకోవచ్చు ఒకళ్ళ మీద ఒకళ్ళు నిలబడి పట్టుకొచ్చి శక్తి